Jungle. Audio Jungle. Audio Jungle.
Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కందికుంట నాయకత్వం.
ఎన్డీఏ కూటమి నాయకత్వం.
పిరులా.
గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, కందికుంట నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
అన్న అన్న జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంటన్న నాయకత్వం.
ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే ప్రపంచవ్యాప్తంగా కార్యకర్తలు ఉన్నారో అక్కడంతా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర పరిపాలన రాక్షస పాలన నుంచి ఒక గాడిలోకి వచ్చింది.
ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా ఆర్థిక పరంగా, సామాజికంగా, విద్యా వైద్య పరంగా ముందుకెళ్తా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాలకు పదును పెట్టి నిరుపేదలకు, మహిళలకు, నిరుపేద మైనార్టీ కుటుంబాలకు ఈరోజు రక్షణ కల్పిస్తా ఉంది. గత ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజల్ని అన్ని రకాలుగా అణగదొక్కిన విధానం, ధరలు పెంచి ప్రజా జీవనాన్ని అతలాకుతలం చేసిన విధానం, దళితుల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, ఇవన్నీ చూ చూసిన తర్వాత ప్రజలు మార్పు కోరుకున్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున అధికారంలోకి రావడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్న అభివృద్ధి నినాదం ఈ రోజు ప్రజల్లో విశ్వసనీయత చూరగొన్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈ రోజు కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సంబరాలు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలు మేము ఒకటే కోరుతున్నాం, మీరు అభివృద్ధిని కాంక్షించే వాళ్ళైతే, మీరు సమానత్వాన్ని కాంక్షించే వాళ్ళైతే, సామాజిక శ్రేయస్సును కోరేటోళ్ళైతే మరొకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం.
Bharatiya Janata Party, Telugu Desam, Janasena double engine కాదు, త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు ఖచ్చితంగా సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరం పరిపాలనలో అభివృద్ధి జరగదు, అప్పులు పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అనుకున్నటువంటి మేధావులందరూ ముక్కు మీద వేలేసుకునే విధంగా ఈ రాష్ట్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతో ఈ రోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంచెలంచెలుగా పరుగులు తీస్తా ఉందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మాజీ ముఖ్యమంత్రికి వారికి కళ్ళుండి లేనట్లు చెవులుండి లే ఇన్నట్లు ఈ రోజు వ్యవహరిస్తున్నారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజల పాలన జరుగుతా ఉంది. ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి ఏ విధంగా జరుగుతా ఉందని ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, సూపర్ సిక్స్ పథకాలు అమలు పరచలేరని చెప్పినప్పటికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ పథకాలు చెప్పిన మాట కంటే ముందే నిలబెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలా. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ మాటలు మాత్రమే కూటమి ప్రభుత్వం చెప్తుంది అనుకున్నారు, అలా చెప్పడం లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము మూడు వేల రూపాయలు పింఛనిస్తాము.
వృద్ధులకు అని చెప్పినటువంటి మీరు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలకు వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోయినారు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం క్యాన్వాస్ లో బహిరంగ సభల్లో ఒకటే చెప్పింది, మేము అధికారంలోకి వస్తే వృద్ధులకు వితంతులకు నాలుగు వేల రూపాయలు వెంటనే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలది మూడు వేలు, మేమిచ్చిన ప్రకటన ప్రకారం నాలుగు వేలు, రెండు కలిపి ఒకేసారి తెల్లవారి ఆరు గంటలకు వాళ్ళ ఇంటి దగ్గర పింఛన్లు ఇచ్చినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు కదిరిలో అభివృద్ధి అంచెలంచెలుగా ముందుకెళ్తా ఉంది, ప్రజల యొక్క పాలన జరుగుతా ఉంది. కందికుంట గారి కష్టం ఈ రోజు ఆయన రాత్రి పగలు నిద్ర లేకుండా మేల్కొని అభివృద్ధి అంటే ఏమిటో చూపించి తీరుతానని చెప్పేసి ఆయన కష్టపడుతున్నాడు. వాటికి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరం కూడా కలిసి ప్రజలకు పరిపాలన సురక్షితంగా అందించే విధంగా నాయకులు కార్యకర్తలు తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ కేక్ కట్ చేసుకున్నందుకు ఈ రాష్ట్రంలోని మన అసెంబ్లీలోని అందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఇంకా మన కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులు మనోహర్ గారికి, మన బహోద్దీన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ వారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.
ప్రజలకు అందరికీ మన తెలుగుదేశం పార్టీ వచ్చి వన్ ఇయర్ అయినందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఖజానాలో నయా పైసా లేనా కానీ ఈరోజు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారంటే అదే that Chandrababu Naidu. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే ఒక నినాదంగా ప్రజలకు వెళ్తున్నారు. మొన్న మొన్నటి వరకు గత ప్రభుత్వంలో ఎక్కడైనా కానీ వెళ్ళాలంటే పెద్ద మనుషులు వెళ్ళాలంటే రోడ్ల పైన గుంతలు అయ్యే పరిస్థితి. ఎక్కడ రోడ్లకు ఎక్కడ మట్టి వేయలేదు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఎక్కడ ఆ భూములు, కలెక్టర్ ఆఫీసులు, ప్రభుత్వ భూములు అన్నీ పెట్టేసి తీసుకుని వచ్చి వాళ్ళు ఖజానా నింపుకున్నారే కానీ ప్రజల గురించి ఆలోచించింది లేదు. అయితే మన తెలుగుదేశం పార్టీలో నినాదంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఏవి చెప్పారో అవే చేస్తూ ఈరోజు సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు. ఈ రోజు తల్లికి వందనం అనే దాంట్లో ఈ రోజు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయల ప్రకారం పడుతున్నాయి, ఈ రోజు పడతాయి. అదే విధంగా ఇంకా రెండు మూడు రోజులు వెళ్ళిన తర్వాత రైతు భరోసాకి రైతులకు కూడా డబ్బులు పడతాయి. ఆగస్టు ఫిఫ్టీన్త్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కలుగుతుంది. అదే విధంగా ఆ రోజు పెద్దవారికి పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి వెయ్యి రూపాయలు పెంచడానికి. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే ఎలక్షన్ వచ్చిన తర్వాత మూడు నెలల డబ్బులు, అదే విధంగా నాలుగు వేల రూపాయలు పెంచుదామన్న డబ్బులు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి పెద్దవాళ్లకు ఆదరించడం జరిగింది. ఒకటో తేదీ వస్తుందంటే, ఒకరోజు సండే వస్తుందంటే దాని ముందు రోజే ముప్పై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తేదీనే వాళ్ళకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని పేదవారికి పెన్షన్లు పెంచడానికే పెట్టాం మేము అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తల ప్రభుత్వ ఖజానాల నుంచి వాళ్ళకు జీతాలు ఇచ్చి ఆ రకంగా ఉపయోగించుకున్నారు. ఈ రోజు ఉండే వాళ్ళతోనే, ఉద్యోగస్తులతోనే పెద్దవాళ్ళకు పెన్షన్లు పంపిస్తున్నామంటే ఆరు గంటలు అవ్వక ముందే వాళ్ళు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదే విధంగా ఆ రోజు రేషన్ పంపిణీకి వెహికల్స్ పెట్టారు, డబ్బులు దోచుకోవడానికి. ఎక్కడ ఎవ్వరు కానీ ఎక్కడ తీసుకొని పోయి వెహికల్ నిలబెట్టి వాళ్ళు క్యూలో నిలబడి తీసుకునేవారు. అది కాకుండా అది కూడా ఖజానాకి లాభం చేకూరాలని చెప్పేసి, అదే విధంగా పేదవారికి ఇరవై
కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి Telugu Desam party, B J P, Janasena party నాయకులకు, అదేవిధంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు కూడా కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఎప్పుడు చూసినా సూపర్ సిక్స్ అమలు చేయలేని ప్రభుత్వం అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతా ఉంది. మా కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు. చెప్పినట్టుగా సంవత్సరం లోపే సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షన్ కార్యక్రమం కావచ్చు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కావచ్చు, మెగా డిఎస్సిని వదలడం కావచ్చు, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కావచ్చు, మరి ఈ రోజు తల్లికి వందనం పేరుతో చదువుకునేటువంటి పిల్లలకు పదహైదు వేల రూపాయలు చొప్పున అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల్ని ఈ రోజే తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఇదే నెలలోనే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కూడా రైతులకి నిధులు వేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఏదైతే మాట తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిందో ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ మొదలుపెట్టి మహిళలకు ఆ కానుకను కూడా అందించబోతా ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టిందే, కానీ ఎన్ని కార్యక్రమాలు కూడా కేవలం సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిందంటే ఇంకా నాలుగు సంవత్సరాలలో కూటమి ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రాన్ని సుభిక్షంగా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు సమానంగా అన్ని ప్రాంతాలు కూడా సమగ్రాభివృద్ధి జరిగేలాగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఖచ్చితంగా చేసి అమలు తీరుతాం. మీరు దుప్పట్లు రగ్గులు తన్ను పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విషయం గుర్తు పెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వైసీపీ పార్టీకి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే మీరు అవాంఛనీయమైనటువంటి మాటలు, తప్పుడు మాటలు ప్రజలకు చెప్పి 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 పదకొండు సీట్లకు దిగజారిపోయారు. ఇంకనైనా మానుకుంటే వచ్చేటువంటి కాలంలో భవిష్యత్తులో ఆ పదకొండైనా మిగిలించుకుంటారు, లేదా ఏకాకిగా జగన్మోహన్ రెడ్డి అయినా మిగిలిపోతాడు. కాబట్టి మానుకోండి. అభివృద్ధిని కావాలంటే చూసి ఇంకా సలహాలు ఇవ్వండి, కూటమి ప్రభుత్వం పాటిస్తుంది. ప్రజల కోసం చేసేటువంటి అభివృద్ధి దేన్నైనా ఎవరు సలహా ఇచ్చినా, ఏ పార్టీ సలహా ఇచ్చినా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందే కానీ దాన్ని వెనక్కి వేయదు. అలా మీరు దారిలోకి రండి, ప్రజలు కనీసం మిమ్మల్ని ఏదో గుర్తిస్తారు అంతవరకే. మళ్ళీ గెలుపుకు ఆశ పెట్టుకోవద్దు. ఇంకా ఇరవై ఏళ్ళైనా మీ గెలుపు మాత్రం నల్లేరు మీద నడకైపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు ముందు వచ్చే సంవత్సరంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చూడమని చెప్పేసి వైసీపీ పార్టీకి కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గత ప్రభుత్వంలో వందకు వంద శాతం అవినీతి ప్రభుత్వం అని ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు ఈ విధంగా ఈ రోజు. అదే విధంగా ఈ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు, రెండు కళ్ళుగా రెండు కళ్ళకు ప్రయాణం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఆదరించి ప్రజలంతగా తోడుగా నిలిచాలని తెలియజేసుకుంటున్నా.
కదిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం అయింది. కాబట్టి ఈ సంవత్సర కాలం సందర్భంగా ఈ యొక్క వార్షిక విజయోత్సవాల్ని ఘనంగా మా నాయకుని నాయకత్వంలో కూటమి నాయకులతో కలిసి ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అలాగే కూటమి సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ఏడాది పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఏదైతే సూపర్ సిక్స్ అనే కార్యక్రమాలు మీకు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటిగా పెంచ పెంచ పెంచడం జరిగింది. అదే విధంగా అన్నా క్యాంటీన్, అదే విధంగా డిఎస్సి, అదే విధంగా మన ఈ యొక్క ఈరోజు మన తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ప్రతి పిల్లవాడికి ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు వార్షికోత్సవం సందర్భంగా తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నటువంటి ఘనత కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలంటే ఏకైక నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అమరావతి కానీ, అదే విధంగా విశాఖ ఉక్కు కానీ, అదే విధంగా ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే సామర్థ్యం కానీ ఉన్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే విధంగా అది నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక నాయకుడు మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కందికుంట.